మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబుపై చీరాల టీడీపీ నాయకులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇటీవలి సోషల్ మీడియా వేదికగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు, దూషణలను వారు తీవ్రంగా ఖండించారు. చీరాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నేతలు మాట్లాడుతూ వైసీపీ తీరుపై మండిపడ్డారు. అసెంబ్లీకి వెళ్లలేక ప్రజల్లో విద్వేషాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం గెలిచిన ప్రజా ప్రతినిధులు అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై పోరాడాలని, కానీ వైసీపీ నేతలు మాత్రం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారని విమర్శించారు. గతంలో ఇలాంటి బూతు పురాణం వల్లనే వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైందని ఎద్దేవా చేశారు. వైసీపీ నేతలు ఇంకా తమ తీరు మార్చుకోకపోతే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఇప్పుడు వైసీపీలో ఉన్న సిగ్గుపడ్డాం. తాము గతంలో వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ నేతల భాష చూసి అసహించుకునే వాళ్లమని, వారి భాషకు సిగ్గుపడే వాళ్లమని టీడీపీ నేతలు వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సచివాలయ వ్యవస్థలను అడ్డు పెట్టుకుని ఎమ్మెల్యేలకు విలువ లేకుండా చేశారని, అయినా మళ్లీ ఆయన చుట్టూ తిరగడం వైసీపీ నేతలకే చెల్లిందని విమర్శించారు. చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య సారథ్యంలో టీడీపీ శ్రేణులు నిరసన తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడుపై ఇకనైనా నోరు పారేసుకుంటే ఆ నోరుకి తాళం వేస్తామని అంబటి రాంబాబును, ఇతర వైసీపీ నేతలను తీవ్ర స్వరంతో హెచ్చరించారు. ప్రజాస్వామ్య పద్ధతిలో గెలిచిన కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంటే ఓర్వలేక వైసీపీ నేతలు ఉగ్రవాదుల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో చీరాల వైస్ చైర్మన్ ఉల్లిపాయల సుబ్బయ్య, ముప్పై ఒకటవ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్క మీడియాలో అంబటి రాంబాబు గారు మన ప్రీతమ నేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన పేరెత్తి అనేకమైన దుష్భాషలాడాడు. ఆ బూత్ మాటలు గతంలో కూడా అని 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 పది పదకొండు సీట్లకు వచ్చేసారు. ఇక్కడ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారం గెలిచిన వ్యక్తులు, రాజకీయంలో ఉండే వ్యక్తులు ప్రజలు ఇచ్చిన పదవిని పెట్టుకొని మన అసెంబ్లీకి వెళ్ళి మన బాధలు చెప్పుకోవాలి, మన తప్పు ఒప్పులు చెప్పుకోవాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి. కానీ వైసీపీలో వైసీపీ ముసుగప్పుకున్న అంబటి రాంబాబు లాంటి కొంత పార్టీల్ని రెచ్చగొట్టి, మనుషుల్ని రెచ్చగొట్టి, దేవుళ్ళ దగ్గర రాజకీయం చేస్తూ విధ్వంసాలు సృష్టిస్తున్నారంటే ఇది వైసీపీ పార్టీయా లేకపోతే ఇంకా ఉగ్రవాదుల పార్టీ అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో కూడా మేము వైసీపీలో ఉన్నాము. వైసీపీలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ భాషకి నిజంగా మాకు సిగ్గేసింది. వీళ్ళ కోసం పరితపించే నాయకులకి కార్యకర్తలకి నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని పెట్టిన తర్వాత కనీసం ఎమ్మెల్యేలని కానీ మంత్రులు కానీ దగ్గరికి రాని పరిస్థితిలో ఉంటే మీరు మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయడానికి వెళ్తున్నారంటే ఎంత సిగ్గుసేటో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఏ మీ పెళ్ళం పిల్లలు లేరా? మీకు కుటుంబాలు లేవా? మీ కుటుంబాల కోసం కష్టపడండి అయ్యా. ఒక నోరు పారేసుకునే ఒక దుర్మార్గుల దగ్గర మీరు పనిచేస్తే అది రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అవమానం, మీ పార్టీకి అవమానం, మీ పార్టీ సిద్ధాంతాలకు అవమానం. అసలు మీకు ఏం నేర్పిస్తున్నాడు, మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం నేర్పిస్తున్నారు అనేది మీ సభ్యత సంస్కారానికి వదిలేస్తున్నాము. అలాగే ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన టీడీపీ తరపు నుంచి గెలిచిన ప్రతి ఒక్కళ్ళు ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, వాళ్ళు మాట్లాడే విధానం అయితేనేమి, వాళ్ళ పద్ధతి అయితేనేమి, ప్రతి ఒక్కటి ప్రజల కోసం, ప్రజల సేవస్ కోసం మాట్లాడుతున్నారు తప్ప ఇలాంటి రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడతలేదని చీరాల ప్రాంత ప్రజలు, అలాగే ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించుకోవాలి. ప్రతిదీ మీరు గమనించండి. టీడీపీ భాష ఎలా ఉంది, గతంలో వైసీపీ భాష ఎలా ఉంది ప్రజలు తెలుసుకొని ఇక ముందు కూడా ఇలాంటి ఉగ్రవాద పార్టీని మట్టు పెట్టి ఇక ముందు రోజుల్లో కనీసం ఆ పదకొండు కూడా లేకుండా చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చీరాలలో మద్దులూరు మాలకొండ గారి సారథ్యంలో టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని అంటే ఏదైనా తెగిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నా. నోరు అద్దు ఆపు లేకుండా మాట్లాడితే నో నాలుక తెగేస్తామని ఈ సభాముఖంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నా.
నమస్కారం. ఈ రోజున ఆ మాజీ మంత్రివర్యులు ఆంబోతి అంబటి రాంబాబు ఆంబోతి అంబటి రాంబాబు మన రాష్ట్ర సీఎం గారిని అభివృద్ధి ప్రదాత, ఏంది ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మంచి వ్యక్తిని సంస్కారం లేకుండా, సభ్యత లేకుండా ఇష్టం వచ్చినట్టు నానా బూతులు, వినరాని బూతులు తిడుతూ నాడు. వెంటనే అంబటి రాంబాబు క్షమాపణ చెప్పి అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాలి. ఈ అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తేనే ఇంకోళ్ళకి కూడా బుద్ధి వస్తుందని చెబుతున్నాము. ఇప్పుడు వారు చేస్తున్న అభివృద్ధిని చూసి వారవలేక డైవర్ట్ చేయటం కోసం ఈ ఆంబోతు అంబటి రాంబాబు రోడ్డు మీదకి వచ్చి బాబు గారిని, రాష్ట్ర సీఎం గారిని ఆ విధంగా మాట్లాడతారు, చాలా తప్పు. ఆ రోజున బోసిడీకే అంటే ఆ ఇంటికెళ్ళి కొట్టొచ్చారే పట్టాభి గారిని, ఇప్పుడు నిన్ను కోసినా తప్పు లేదని సభాముఖంగా తెలియజేస్తున్న అంబటి రాంబాబు గారు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఈసారి గనక ఇప్పుడు ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పాలి. అంబటి రాంబాబు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి జైలుకి పంపించి అరికాల కోటింగ్ ఇప్పిస్తే కానీ నోరు అదుపులో పెట్టుకోవడని సభాముఖంగా తెలుస్తాను. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చీరాల్లో కూడా మన స్థానిక ఎమ్మెల్యే మద్దులూరు మాలకొండయ్య గారి సారథ్యంలో, నాయకత్వంలో ఎంతో బలంగా ఉంది, ఎంతో బలపడుతుంది. అలాగే రాష్ట్ర సీఎంని కానీ లోకేష్ని కానీ ఏదన్నా అన్నా కానీ ఊరుకోమని రాష్ట్రం మొత్తం వచ్చి నీకు తగిన బుద్ధి చెబుతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం అంబటి రాంబాబు గారు.